సార్ ఆయన సదుకుముడు కానీ సాఫ్ట్ కాదండి కరెక్టర్ కాకముందు ఆయన వేరే లెవెల్ అంట సార్ అటో సార్ చూడండి తీస్తే అంటే ఇప్పుడు సార్ ఆ రాడ్డు రోడ్డు మీద పడింది కాబట్టి సరిపోయింది కానీ అదే మనిషి మీద పడితే నారాయణ గారు రండి టీ వేద్దాం తీసుకోండి సార్ ఫ్రెషే తీసుకోండి కూర్చోండి సార్ ఇప్పుడు నాకు ప్రాబ్లం ఉంది జనరల్గా నేను కొట్టిన తర్వాతే మాట్లాడతాను ఆ రాజప్పన్ రమ్మనండి చిన్న టీట్ ఇద్దాం ఫోన్ చేయండి అది కొంచెం మీరు మీ మాట ఓహో రాజప్ప గాడ్ మరి భక్తుడు పిలిస్తే భగవంతుడు రాడా వచ్చేస్తాడు రింగోతోంది మాట్లాడండి మాట్లాడు ఏంటి ఇంకా రాలేదు టైం అవుతుంది అన్న వెయిట్ చేస్తున్నాడు అది రాజప్ప గారికి ఒక్కసారి ఫోన్ ఇవ్వ మాట్లాడాలి అన్నా నారాయణ మాట్లాడాలంట చెప్పు నారాయణ కంగ్రాచులేషన్స్ నారాయణ గారు మొత్తానికి ఆఫీస్ పిలిపించి నామినేషన్ వేయించారు ఇన్ టైమ్ లో నువ్వు పుట్టక ముందే నేను అసెంబ్లీలో కడుగు పెట్టా నన్ను ఆపటం నీ వల్ల ఏమవుతురా ఎలక్షన్లు అన్నావు నామినేషన్లు అన్నావు ఏమైంది ఒక్కడు ముందుకు రాలేదు ఇది నా ఏడో ఏకగ్రీవ ఎన్నిక ఎవడో తిరిగి రాయలేని చరిత్ర అన్నా శర్మాజీ ఫోన్ हेलो शर्मा जी एडवांस भेजो काम हो जाएगा अकड़ कोटलो डील इकड़ एक अग्रीविका सर जर गए अभी बोल रहे मुझे कंग्रेचुले जी एक ही नॉमिनेशन डाला तो एक ग्रीवम होता है दो डाले तो कैसा होता है ఒక నామినేషన్ పడిపోయింది మీది రెండోది సబ్కో కంగ్రాచులేషన్స్ అయినా మీ ఇద్దరులో ఎవరైనా గెలవండి నాకు అనవసరం నాకు ఎలక్షన్స్ జరగటమే ముఖ్యం నాకే దొరుకుతున్నాం ఎంత పరిగెత్తి పులి పంజాకి దొరకనంత వరకే సేమ్ కండిషన్ సప్లై నా పంజాకి నువ్వు దొరికినంత వరకే పులిస్ ఇంకా తొక్క తోలనంటే బొక్కలేస్ తొక్కించేస్తా కూడా నారాయణ మూర్తి గారు అయితే ఏడుగులే గొప్ప కలెక్టర్ గవర్నమెంట్ చచ్చల్ నమస్తే రాఘవయ్య గారు నమస్తే సార్ ఈ ఫస్ట్ టైం నామినేషన్ పడింది ఈ సంతోషంలో మన ఊర్లో జాతర జరిపిస్తున్నాం మీరు తప్పకుండా రావాలి నాకు జాతర ఆపరేషన్ వేసిన రోజే కలెక్టర్ పై గుర్తు తెలియని దుండగుల దాడి అది రాజప్పనే అనుకుంటున్న జన కలెక్టర్ ఎటువంటి గాయాలు కాలేదని గుంటూరు జిల్లా కలెక్టరేట్ ధృవీకరించింది అయితే కలెక్టర్ పై దాడిని ఐఏఎస్ల సంఘం తీవ్రంగా ఖండించింది జాతరలో కొత్త కలెక్టర్ విలయ తాండవం చూసావుగా ఒక పట్ల లేదు రాజప్ప ఇప్పుడు చీమ చిటకమంటే కూడా అందరికి తెలిసిపోతుంది బెడ్రూమ్ ముచ్చట్లు కూడా టీవీలు టెలికాస్ట్ అవుతున్నాయి ఈ రాష్ట్రంలో ఉన్న ఏ పార్టీ నీకు ఆపోజిట్ గా క్యాండిడేట్ ని పెట్టదు అంతేందుకు అధికార పార్టీ అయినా మేమే పెట్టలేదు మేం పెట్టాం కూడా నీ మీద మాకున్న మర్యాద అలాంటిది కానీ సమస్య ఏంటంటే ఆ పిల్ల అదే రాఘవయ్య మనవరాలు వైజాగ్ వెళ్ళి ఇష్యూని కోర్టు వరకు తీసుకెళ్ళింది ఇప్పుడు ఇవన్నీ చూసి సుప్రీంకోర్టు సుమోటోగా కేసు తీసుకుంది అనుకో మీ రాజకీయ భవిష్యత్కే ప్రమాదం ఒకసారి కోర్టు ఎంటర్ అయితే నేనే కాదు ఎవరు ఏం చేయలేరు పైగా ఎలక్షన్ టైం మనకే పవర్ ఉండదు ఏ ఎలక్షన్లు జరిగితే నువ్వు ఓడిపోతావని నీకేమైనా భయమా ఆయన నిన్ను కాదని మాచర్లలో ఎవడు ఓటు వేస్తాడు చెప్పు నా మాట విని ఈసారి ఎలక్షన్లు జరగని నేను నీ మంచికే చెప్తున్నా అర్థం చేసుకో నువ్వు చెప్పినట్టే చేశా రాజపాయ ఎలక్షన్లకి ఒప్పుకున్నట్టే అది చాలు సార్ మిగతా అది నేను చూసుకుంటాను ఎన్నేళ్ళు మేము ఎవరు అధికారంలో ఉన్నా వాడి అరాచకాల్ని ఆపలేకపోయాం కానీ నిన్ను చూస్తే ఆపకలోనే నమ్మకం కలుగుతుంది ఏది ఏమైనా అక్కడ ఎలక్షన్లు జరగాలి దానికి నా సపోర్ట్ నీకు ఎప్పుడూ ఉంటుంది